Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో.
గుడ్ ఈవినింగ్, నేను డాక్టర్ తరుణ్ సింగ్ అండి, ఎంఎస్ ఆర్థోపెడిక్ సర్జన్. మేము ఇప్పుడు ఈ కుందూరి కాంప్లెక్స్ దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆ, ఈ ఆర్థోపెడిక్ సర్వీసెస్ అన్ని మేము స్టార్ట్ చేస్తున్నామండి. సో ఈ జమ్మికుంటలో ఆర్థోపెడిక్లో కావాల్సిన అన్ని ట్రీట్మెంట్స్ని, మొడాలిటీస్ ఉన్న ట్రీట్మెంట్స్ అన్నింటినీ మేము ఇక్కడ అందరు ప్రజలకి అందుబాటులో చేస్తున్నాము. సో ఇక్కడ మెయిన్గా ఆర్థోపెడిక్లో చేసేది ఏంటంటే మోకాలు నొప్పులు. దానికి ప్రతి దానికి ఆపరేషన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదండి. నార్మల్గా కేవలంగా మోకాలు చూసుకుంటే మోకాలు ఈ ఈ గుజ్జు అనేది బాగా అరిగిపోయినప్పుడు మనం నీ రీప్లేస్మెంట్ అంటాం. సో స్టేజ్ వన్ టూ త్రీలో మనకి రీప్లేస్మెంట్ అనేది అవసరం ఉండదండి. దాన్ని మనం ఇంజెక్షన్స్ ద్వారానే కానీ పిఆర్పి టెక్నిక్స్తో కానీ మనం కొంతవరకు మనం దాన్ని డిలే చేస్తామండి. సో మోకాలు నొప్పులు ఇంకా నడుము నొప్పులకి, సియాటికా ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనం కొత్త అప్కమింగ్ మొడాలిటీస్ ఏమైతే ఉన్నాయో అన్నీ మనం ఈ దుర్గా హాస్పిటల్లో ఇప్పుడు అందరు పేషెంట్స్లకి, ఇటు సైడ్ ఉన్న గ్రామాలందరికీ మనం తక్కువ ధరలో, రీప్లేస్మెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో అయ్యేటట్టు రీజనబుల్ ప్రైజింగ్లో మనం ఇక్కడ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నామండి. సో కన్సల్టేషన్స్ కూడా మీకు ఫ్రీ కన్సల్టేషన్స్ అనేవి కూడా మేము ఎవ్రీ వీక్లీ వన్స్ క్యాంప్స్ ద్వారా, అన్ని ద్వారా మేము పేషెంట్కి అన్ని నాలెడ్జ్ కోసం మేము కూడా మేము అన్ని ఫ్రీ కన్సల్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. సో ఆ, ఎటువంటి ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఉన్నా సరే you can come to the
Twenty four.
twenty four hours availability మేము ఇక్కడ దుర్గా హాస్పిటల్లో ఉన్నామండి. So any modals can contact, ఇక్కడ కింద ఇచ్చిన నంబర్ మీద కాంటాక్ట్ చేసుకుంటే మీకు మేము అందుబాటులో ఉంటాం.